ఈ మంత్ ఇరవై తారీఖున ప్రకాశం జిల్లా ఎస్పీ సారు కేఆర్ దామోదర్ సారు ఆదేశాల మేరకు ఒంగోలు టౌన్ నందు ఆల్ స్పా సెంటర్స్ మీద పదహారు మంది ఆఫీసర్లతో టీమ్ తో చేశామండి ఆ క్రమంలో ఒంగోలు వన్ టౌన్ కానివ్వండి తల్గో కానివ్వండి రెండు స్టేషన్ నిమిత్తం ఒక మూడు స్పా సెంటర్ల మీద కేసులు నమోదు చేయడం జరిగింది ఈ క్రమంలో సారా సెంటర్ లో నలుగురు ముద్దాయిల్ని మేము అరెస్ట్ చేశాము ఆ యొక్క ముద్దాయిల్లో ఒక ముద్దాయి మాటూరు ప్రతాప్ రెడ్డి సన్ ఆఫ్ బ్రహ్మానంద రెడ్డి వాళ్ళ నేటివ్ తొచ్చిపారండి కొత్తపట్నం ఏరియాలో రాజభవాలలో ఉంటున్నారు ఆ ముద్దాయి కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ రాంబాబుని తోసేసి స్పాడు దాని నిమిత్తం మిగతా ముద్దాయిలు ఆ రోజు మనం కేసు పెట్టి కోర్టు హాజరు పెట్టాము ఆ పారిపోయిన ముద్దాయి సంబంధించి ఆ రోజే సెక్షన్ టూ సిక్స్టీ టూ కింద కేసు నమోదు చేశాము ఆ యొక్క ముద్దాయి గురించి ఎస్పీ సార్ స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి ముఖ్యంగా నన్ను మా ఎస్ఏ గారిని క్రైమ్ పార్టీని టీ ఫామ్ చేసి పంపించేరండి ఆ క్రమంలో ఈరోజు ఆ యొక్క ముద్దాయి మాటూరు ప్రతాప్ కుమార్ రెడ్డిని అరెస్ట్ జరిగింది ఈరోజు ఆ యొక్క స్పా సెంటర్ కేసులో మరియు అతను వారిపై నిమిత్తం అతని మీద కట్టిన కేసు టూ సిక్స్టీ టూ బిఎన్ఎస్ మరియు వన్ థర్టీ టూ బిఎన్ఎస్ కింద ఈరోజు కోర్టుకి హాజరుస్తున్నామండి అతన్ని పట్టుకుంది కర్ణాటక స్టేట్ అండి పూర్తి దగ్గర పట్టుకున్నాను కస్టడీలో ఉన్న ముద్దాయి ఒక పోలీస్ ఆఫీసర్ తోసేసి ఇన్నంతకు గాను అతని మీద కూడా ఓపెన్ చేస్తున్నామండి రౌడ్ షీట్